కట్టి అటు ఇటు ముంపు గురి కాకుండా నీరు బయటికి పంపించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. అది ప్రాథమికంగా తీసుకున్న చర్య. అది తొందరలోనే పూర్తి చేసి సాధ్యమైనంత వరకు ఈ సీజన్లో ముంపు యొక్క ఎఫెక్టెడ్ ఏరియాను తగ్గియాలనే ప్రయత్నమే ప్రాథమికంగా జరుగుతుంది. ఇంకా పర్మనెంట్ ప్రణాళిక, పర్మనెంట్ పరిష్కారం కూడా ఇంకా చూడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు మధ్యన పార్లమెంట్ ఎన్నికలు రావడము, కోడ్ రావడము, దాంతో ఆల్మోస్ట్ ఆ 3 మంత్స్ పైన టైం పోవడము, ఇవన్నీ జరిగినాయి కనుక కొంత కంటిన్యూషన్ మనం చేయలేకపోయినా కానీ ఇప్పుడైతే దాన్ని సాధ్యమైనంత చేస్తున్నాం. ఇక రెండో ప్రాంతం వచ్చి చూస్తే ఎస్బీఐ యూనియన్ బ్యాంక్ దగ్గర ఉన్న కల్వర్ట్స్ చూసినాము. ఆ కల్వర్ట్ కూడా మొత్తము ఆల్మోస్ట్ ఆల్ సగం పైన కూలుకపోవడం. రెండోది కబ్రస్థాన్ నుండి పైనుండి వచ్చే వరదకు అడ్డుగా కన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి. అంటే ఏదైతే నాలా ఉందో ఆ నాలా విడుతు కూడా మెయింటైన్ చేయకుండా రెండు దిక్కులా కూడా దగ్గరకు వచ్చి కట్టారు. సో అది ఒక ప్లాన్ లేకుండా ఆ రోజున్న మున్సిపాలిటీస్ అధికారము వాళ్ళకు పర్మిషన్స్ ఇవ్వడము, కనీసం ఆలోచన లేకుండా వాళ్ళు ప్రవర్తించడంతో ఈరోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. అదేవిధంగా మెయిన్ రోడ్డుకు బోత్ సైడ్స్ ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. అంటే ఎక్కడికక్కడికి కొన్ని అయితే పూడిపోయినాయి, కొన్ని అయితే గతంలో ఉన్న 6 ఫీట్ల డ్రైన్ను కుదించేసి 3 ఫీట్లకు 9 ఫీట్లు ఉన్న డ్రైనేజీని కూడా సీసీ రోడ్ అను లేకుంటే బీడీ రోడ్లను వాటిని కుదించేయడం జరగటం వలన మొత్తం ఒక రకంగా చెప్పాలి అని అంటే ఈ ఆర్ఎన్బి రోడ్డుకు మనం లెఫ్ట్ సైడ్ ఉన్న ప్రాంతం టోటల్గా ముంపు గురవుతున్నాయి. కొన్ని ఇల్లు కూడా చూసినాము, వాళ్ళైతే పెద్ద మనుషులు ఉన్నారు, చాలా చిన్నపిల్లలతో ఉన్నారు, మీరు కూడా చూశారు. వాళ్ళందరూ కూడా వచ్చి వర్షం వచ్చిందంటే మొత్తం మా ఇండ్లు మునిగిపోతున్నాయని చెప్పడం జరిగింది. దానికి పరిష్కారం అనేది ఇమ్మీడియట్లీ పరిష్కారం చూపించలేకపోతున్నాం ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో. కానీ శాశ్వత పరిష్కారం ఇవ్వాలని ఒక ఆలోచనతోటి ఇప్పుడే ఈఈ గారికి కమిషనర్ గారికి కూడా వారికి ఆదేశించడం జరిగింది. టోటల్ పరకాల టౌన్ ఒక కన్సల్టెన్సీకి ఇచ్చి టోటల్ వర్షపు నీరు ఎక్కడ నిలబడకుండా బయటికి పోవాలి, ఎక్కడ ఏ ఒక్క ఇల్లు కూడా వరద తాకిడికి గురి కావద్దు, వరదలో మునగొద్దు, అంటే ఇంట్లోకి నీళ్లు రావద్దు అని అంటే టోటల్గా సర్వే చేసి దాని యొక్క ఎక్కడ ఏ సైజ్ ఆఫ్ డ్రైనేజ్ పెడితే డిశ్చార్జి సక్రమంగా జరుగుతుంది, రోడ్ల మీదకి నీళ్ళు రాకుండా ఇళ్ళకి నీళ్ళు రాకుండా చేయగలుగుతాం అనేది దాన్ని టోటల్గా ఒక కన్సల్టెన్సీని పెట్టి టోటల్ పరకాల టౌన్ ఒక ఎస్టిమేషన్ ప్రిపేర్ చేసి ఒక ప్రోగ్రామ్ కింద దాన్ని తీసుకుని ఒక ఎస్టిమేషన్ ప్రిపేర్ చేసి మరి ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి అది ఎన్ని కోట్లైనా కూడా ఈ ప్యాచెస్ చేసుకుంటే పోతే కుదరదు. మెయిన్ డ్రైన్ దగ్గర మొదలు పెడితే ఎవ్రీ రోడ్ మీద అంటే ఎవ్రీ కార్నర్ కూడా సరి అయిన డ్రైనేజ్ వ్యవస్థ, అదేవిధంగా వాటర్ పైప్ లైన్స్ కూడా ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో వాటర్ పైప్ లైన్స్ కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉన్నది. వాటర్ పైప్ లైన్స్ను కూడా సేఫ్టీగా ఎక్కడ ఉండాలి, ఏ విధంగా ఉండాలి అనేది కూడా ఒక రూపకల్పన చేసి ఒక కన్సల్టెన్సీని పెట్టి టోటల్ టౌన్ డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ బాగు చేయడానికి ఒక ప్రోగ్రాం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎస్టిమేషన్స్ కూడా చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మరి సాధ్యమైనంత వరకు తొందరలోనే, అంటే ఇప్పుడు ఈ వర్షాకాలం అయిపోయే వరకు అయితే ఏం చేయలేము. ఏమన్నా ఉంటే సిల్ట్ రిమూవ్ చేయగలుగుతాము, అదే చేయగలుగుతాము. యాక్చువల్గా మెయిన్ డోర్ మీద అక్కడ ఇప్పుడు మనం చూసిన యూనియన్ బ్యాంక్ దగ్గర కల్వర్ట్ పెద్దగా చేద్దాం అనుకున్నాం. దానికి కనీసం 2 నెలల పైన టైం పట్టేటట్టున్నది. అంటే కొంత పబ్లిక్ ఇబ్బంది పడే పరిస్థితి వస్తున్నది. ఇప్పుడు దాన్ని మొదలేమో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఆర్ఎండ్బి గారు కూడా వచ్చారు, వాటిలో కూడా మట్టి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే కొంత ఈ వర్షాకాలము పబ్లిక్ ట్రాఫిక్ బాగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కనుక దాన్ని ఇప్పుడు ముట్టుకోకుండా, ఎందుకనంటే పర్కాల్ నుండి గూడపాడు వరకు కూడా నేషనల్ హైవే కింద టోటల్ రోడ్ కొత్తది కూడా శాంక్షన్ అవుతున్నది. ఇప్పటికే మేము తీసుకున్నాం. దాని డిపిఆర్ అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారవుతున్నది. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ క్రమంలో కూడా బోత్ సైడ్స్ డ్రైనేజ్ సరిపోయేంత డ్రైనేజీను కూడా ప్రపోజల్ పెట్టబోతున్నాం. ఓవరాల్గా ఈ పట్టణం ఎక్కడ ముంపు అనేది లేకుండా డ్రైనేజ్ వ్యవస్థ కూడా సక్రమంగా ఉండే విధంగా ఒక ప్లాన్కు రూపకల్పన చేయడం జరుగుతుంది.